తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
KCR ప్రభుత్వాన్ని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇవాళ ఒకవేళ కనుక కేసీఆర్ విఫలమైతే తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో తెలంగాణ గడ్డ మీద భారతీయ జనతా పార్టీ గెలిపిస్తే మోడీ గారి సహకారంతో, కేంద్ర ప్రభుత్వ అండతో ఖచ్చితంగా దేశంలో ఎట్లయితే కోట్ల కొలది ఇల్లు కట్టబడుతున్నాయో తెలంగాణ గడ్డ మీద కూడా గుడిసెల్లో ఉన్న వాళ్ళు కానీ, ఇవాళ ప్లాస్టిక్ షీట్ల కింద జీవించే వాళ్ళు కానీ, మురికి కూపాల పక్క నుండి 50 రూపాయలకు 100 రూపాయలకు కిరాయి ఉన్న వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ కట్టించే జిమ్మదారు భారతీయ జనతా పార్టీ తీసుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
బిఆర్ఎస్ ధర్నాల మీద
యాక్చువల్గా ప్రభుత్వం అనేది మరీ ముఖ్యంగా కేసీఆర్ ప్రభుత్వం, నా రాజ్యంలో ధర్నాలకు ఆస్కారం లేదు, సంఘాలకు ఆస్కారం లేదు, చైతన్యానికి సంఘటిత శక్తికి ఆస్కారం లేదు, నేనే చక్రవర్తిని, నేనే రాజును, నేనే ముఖ్యమంత్రి అనే పద్ధతిలో అనేక సార్లు చెప్తాడు, మీకు తెలుసు. అందువల్లనే ఆయన ధర్నా చౌక్ ఎత్తేసిండు. అందువల్లనే ఆయన ఆర్టీసీలో కార్మిక సంఘాన్ని రద్దు చేసేంత వరకు ఈ ఆర్టీసీ బస్సులు అని చెప్పి హుకుం జారీ చేసిండు. అశ్వత్థామరెడ్డి లాంటి వాళ్ళని రిజైన్ చేసి మీకు తెలుసు. అంటే ఏ ధర్నాలు వద్దనుకున్నాడో, ఏ సంఘటిత శక్తి వద్దనుకుంటుండో, ఏ సంఘాలు వద్దనుకుంటూ అదే కేసీఆర్ గారు అధికారంలో ఉండి సిగ్గు లేకుండా ధర్నాలు చేయడం అంటే ఇది సిగ్గుమాలితనానికి నిదర్శనం తప్ప తన వైఫల్యాన్ని కప్పిపుచ్చుకొని ప్రజల్ని పక్కదోవ పట్టించేటువంటి దరిద్ర పద్ధతి తప్ప ఇంకోటి కాదు. ఇలా ఉపాధి హామీ కింద 260 రకాల పనులకు, 260 రకాల పనులు చేసుకునేటువంటి వెసులుబాటు ఇచ్చింది. ఇవాళ కళ్ళాల కోసం కూడా ఆ వెసులుబాటు లేకపోతే కన్విన్స్ చేసుకొని తెచ్చుకోవాలి తప్ప ఇవాళ కేంద్ర ప్రభుత్వం యుద్ధం చేయడం కాదు. మొత్తం ఉపాధి హామీ పనులు సంవత్సరానికి కేంద్రం నుంచి 4,000 కోట్ల రూపాయలు వస్తాయి. 4,000 కోట్ల రూపాయల్లో 10% మాత్రమే రాష్ట్ర ప్రభుత్వ కాంట్రిబ్యూషన్ ఉంటుంది. ఇవాళ పేదలు బువ్వ తింటున్నారంటే కేంద్ర ప్రభుత్వ ఉపాధి హామీ వల్ల. ఇవాళ గ్రామాల్లో కట్టబడ్డ గ్రామ పంచాయతీ భవనాలు, మహిళా సంఘ భవనాలు, అదేవిధంగా శ్మశాన వాటికలు, ఇవాళ కట్టబడ్డ రైతు వేదికలు, అదేవిధంగా పొడి చెత్త, తడి చెత్త చెట్లు, ఇవన్నీ కూడా ఉపాధి హామీ పని ద్వారా మాత్రమే జరిగింది తప్ప వేరే పని కాదు. ఇవాళ కావాలని ముఖ్యమంత్రి గారు ఒకవేళ కల్లాలకు ఆ ప్రొవిజన్ ఉందా లేదా కరస్పాండెన్స్ చేసుకోవాలి, పోయి రిక్వెస్ట్ చేసుకొని అడుక్కోవాలి, మళ్ళీ పెట్టించుకునే ప్రయత్నం చేయాలి తప్ప కేంద్ర ప్రభుత్వం మీద యుద్ధం చేయాలంటే మీ చేతకాని తనానికి నిదర్శనం, మీ దరిద్ర కొట్టు ప్రజా వ్యతిరేక పరిపాలన నిదర్శనం తప్ప ఇంకోటి కాదు. ఇది ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు.